తెల్లవారుజామున 3ంటికి లేచి ప్రార్థన చేయడం అది నిజంగా ఎంత ఆశీర్వాదాన్ని ఇస్తుందంటే, ఏదైనా ఒక అద్భుతమైన కార్యం జరగాలి అని మీరు ఆలోచిస్తూ ఉన్నారు, ఎంత ప్రార్థించినా కార్యం జరగట్లేదు అనుకోండి, మీరేం చేయాలో తెలుసా? తెల్లవారుజామున 3ంటికి లేచి అర్ధగంట సేపు దేవుని సన్నిధిలో కన్నీరు విడుస్తూ దేవుని సన్నిధిలో ఆ అంశం గురించి ప్రార్థించండి. మీరు అలా ప్రార్థిస్తూ ప్రార్థిస్తూ ఉండండి. తగిన సమయమున పిల్లల చదువుల్లో కానీ, పిల్లల ఉద్యోగాల్లో కానీ, జాబ్స్ విషయంలోనే కానీ, ఒకవేళ అనారోగ్యం నుండి తప్పించబడడం కానీ, ఏవైనా సరే మనము 3ంటికి లేచి ప్రార్థించాలి. అప్పుడంట రేయి మొదటి జామున దినపు ప్రారంభపు సమయాన్ని దేవుడికి మనం ఇస్తే అప్పుడు దేవుడు మన యందు జాలిపడి దేవుడు చెవియొగ్గి మన ప్రార్థన ఆలకించి ఏ ఏ అంశాల కొరకు ప్రార్థిస్తున్నామో నిశ్చయంగా ఓ గొప్ప ప్రతిఫలాన్ని మీ కన్నులారా మీరు చూచుదురుగాక.